Hi hello welcome to my channel S M S Pakka middle class family. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసరికి లాస్ట్ వీక్ ఫ్రైడేదనమాట. అంటే శ్రావణ శుక్రవారం, శ్రావణ వరలక్ష్మి వ్రతం రోజుదండి. ఆ రోజు నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో. అసలు ఈ వీడియో ఎప్పుడో అప్లోడ్ చేయాల్సిందండి. నాకు అవ్వక నేను బయటికి వెళ్ళటం, ఊర్లు వెళ్ళటం, వెళ్ళి రావటం వల్ల నాకు వీడియో అప్లోడ్ చేయటం అవ్వలేదు. అలాగే షార్ట్స్ పెడుతున్నానే తప్ప దానికి వాయిస్ ఓవర్ కూడా ఇవ్వట్లేదు. ఇక నుండి కంటిన్యూగా నా డైలీ వ్లాగ్స్ చేయాలని అనుకుంటున్నానండి. నా నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేసి పెట్టాలని అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను చూ కుక్కర్లో రైస్ పెట్టేసుకున్నాను. అలాగే పూర్ణం బూరెలు కానీ బియ్యము పప్పు నానబెట్టేసుకున్నాను. ఇకపోతే యూట్యూబ్ స్టార్ట్ చేశాక నా యూట్యూబ్ వీడియోస్ కోసం నేనేమి కొనలేదండి. అంటే tripod, selfie selfie stick tripod వస్తుంటాయి కదండి, అట్లాంటివి ఏం కొనలేదు. అలాంటిది నేను కొన్నాను. కొన్న దగ్గర నుండి నాకన్నా మా బాబే దాన్ని ఎక్కువ వాడుతున్నాడు అనమాట. ఇది ట్రైపాడ్ కొన్న దగ్గర నుండి కూడా నాకు వాడటం అవ్వక, లేకపోతే ఒక సైడ్ రైట్ సైడ్ పెడితేనేమో లెఫ్ట్ హ్యాండ్లా కనిపిస్తుంది, లెఫ్ట్ సైడ్ పెడితేనేమో రైట్ హ్యాండ్లా కనిపిస్తుంది. బహుశా దాన్ని అంతే అనుకుంటా. నాకు దాని గురించి పూర్తిగా నేను దాని గురించి తెలుసుకోలేదు. తెలుసుకో తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ఇంకా ట్రైపాడ్ పెట్టుకుంటే ఇంకా అంతే కదండి, లెఫ్ట్ హ్యాండ్ అయినా రైట్ హ్యాండ్ అయినా అలా కనిపిస్తూ ఉంటుంది కదా. ఇకపోతే నేను బియ్యం పప్పు అన్నీ కడిగేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. కుక్కర్లోనేమో రైస్ పెట్టుకున్నాను. వెనకాల చూసారా మా అబ్బాయి నన్ను ఎంత ఇరిటేట్ చేస్తున్నాడో ఆ ట్రైపాడు ఆ సెల్ఫీ స్టిక్ కోసం ఎట్లయినా సరే దాన్ని వాడాలని. పోతే నేను ఇలాచి అనమాట, యాలుక్కాయలు మిక్సీ పట్టేసుకుందామని కొంచెంగా పర్ కొంచెం యాలుక్కాయలు వేసేసుకొని అందులో పంచదార వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే పౌడర్ లాగా అయిపోతుంది కదా. ఆ పౌడర్ని కొంచెం మనం పౌడర్ లాగా అయిపోతుందిగా, పౌడర్ని పక్కన పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. నేను ఎందుకు ఇది మిక్సీ ఇప్పుడు పట్టుకుంటున్నానంటే పూర్ణం బూరెలోకి స్టఫింగ్లోకి కొంచెం యాలక్కాయ పొడి వేయాలి కదండి, అందుకనే దాంట్లోకి పనికొస్తుంది, పరవన్నంలోకి పనికొస్తుంది కదా, అందుకని అనమాట. చూసారా ఫైన్ పౌడర్ అయిపోయింది కదా, దీన్ని ఇంకొక బాక్స్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకో పక్క నేను పూర్ణం బూరెల కోసం పప్పుని మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. మిక్సీ పట్టేసుకొని ఒక దాంట్లో పెట్టుకుందామని ట్రై చేస్తున్నాను. ఇంకో పక్క మా అబ్బాయి ఇది కాదు అది, అది కాదు ఇది అని నా బుర్ర తినేస్తూ నన్ను ఇరిటేట్ చేయటం అనమాట. అందుకనే కొంచెం అట్లా అవుతుంది, అటు ఇటుగా అవుతుంది, ఏమనుకోవద్దు. పోతే నేను మూడేసుకున్నాను అనుకుంటున్నారేమో, మనం పూజలు చేసేటప్పుడైనా లేకపోతే వంట చేసేటప్పుడైనా అయితే జడన్నా వేసుకోవాలి, లేకపోతే లేకపోతే మూడైనా వేసుకోవాలండి. లేకపోతే హెయిర్ కొంచెం లూజ్గా ఉన్నా కింద పడిపో ఊడిపోయింది అనుకోండి, అది దేవుడి ముందు లేకపోతే దేవుడి ముందు కానీ లేకపోతే తినే వాటిలో అయినా పడిపోతుంది కదా. ఇక పూర్ణం బూరెలకి స్టఫింగ్ కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. ఒక గ్లాస్ పప్పుకి నేను ఒక గ్లాసు వాటర్ తీసుకుని కుక్కర్లో పెట్టేస్తున్నానండి. ఇకపోతే ఇక్కడ పులిహోర ప్రిపరేషన్ చేసేసుకుంటున్నాను.
రైస్ ఉడక రైస్ వండేసుకున్నాను కదా, రైస్ని ఆరబెట్టేసుకొని అందులో చింతపండు పులుసు అవన్నీ కలిపేసుకొని పోపు చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకో విషయం ఏంటంటే అదే రోజు నాకు పండు తాంబూలం తీసుకోవడానికి మా రిలేటివ్స్ పిలిచారనమాట. ఇంకా గబగబా గబగబా చేసుకున్నాను. నేను ఎప్పుడు చేసుకున్నట్టే చాలా సింపుల్గా, నేను ఎప్పుడు మొదటి నుండి మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో అయినా ఎక్కడైనా ఎలా అయితే చేస్తారో నేను అట్లాగే చేశానండి. చాలా సింపుల్గా చాలా నిదానంగా ఇక్కడ పులిహోర పోపు చేసేసుకుంటున్నాను. పులిహోరలో పచ్చిమిరపకాయలది మెయిన్ పార్ట్ కదండి, ఇవి లేకపోతే మంచి టేస్ట్ రావు కదా. అందరూ చాలామంది ఎండుమిరపకాయలు ఫస్ట్ వేయాలంటారు, కానీ నేను ఎప్పుడు మాత్రానికి పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేసేసుకొని అన్నీ వేయించేసుకున్నాక లాస్ట్ అండ్ ఫైనల్గా నేను ఎండుమిరపకాయలు వేస్తారు వేస్తాను సారీ వేస్తాను. అట్లా అయితే ఎండుమిరపకాయలు మాడకుండా ఉంటాయి కదా. అదే ఫస్ట్ వేసుకున్నాం అనుకోండి మాడిపోతాయి కదా, అందుకని నేను ఎప్పుడు ఇట్లాగే వేస్తానండి. ఇక వేసుకొని పులిహోర పోపు చేసేసుకుంటున్నాను. పోపు చేసుకొని ఫైనల్గా ఇక కరివేపాకు అనమాట. కరివేపాకు వేసేసుకొని పోపు చేసేసి అందులో వేసేస్తే ఇంకా అయిపోతుంది పులిహోర రెడీ, ఒక ప్రసాదం రెడీ అయిపోయింది. అలాగే పరమాన్నం కూడా రెడీ చేసేసుకుంటున్నాను. పక్కన చిన్న గిన్నెలో కొంచెంగా పెట్టుకుంటున్నాను. అన్నీ కొంచెం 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 కొంచెంగా చేసుకున్నానండి, ఎందుకంటే ఏది వేస్ట్ చేయకూడదు కదా ఎక్కువగా వండేసుకొని, అందుకని అనమాట. ఇకపోతే ఇక్కడ స్టఫింగ్ కోసం మనం కుక్కర్లో పూర్ణాలకి పప్పు పెట్టేసుకున్నాం కదా, అది ఉడికిపోయింది. ఇందులో వాటర్ ఎక్కువైతే కొంచెం వంపేసుకొని పక్కన పెట్టుకున్నాను. మనం ఆ వాటర్తో చారు పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బెల్లం కూడా వేసేసుకొని నిదానంగా కొంచెంగా చిన్న మంట పెట్టేసుకొని అది ఉడకబెట్టి ఉడక ఉడికిపోవాలండి. అంటే బెల్లాన్ని బాగా ఆ పప్పు అబ్జర్వ్ చేసేసుకోవాలి. నిదానంగా ఉడుకుతూ ఉంటుంది కదా. ఇంక ఇందులో నేను ఇలాచీ పౌడరు చూసారా, చాలా స్మాష్ అయిపోయింది, చాలా చాలా బాగా కుక్ అయింది. స్టఫింగ్ మాత్రం ఈసారి చాలా బాగా కుదిరిందండి. కానీ స్టఫింగ్ కుదిరింది కానీ ఇది వేసేటప్పుడు కొంచెం నాకు ఒక మాదిరిగా టెన్షన్ అనమాట, అది వస్తుందా రాదా లేకపోతే ఏమన్నా బ్రేక్ అవుతుందా అని. పర్లేదండి, బాగానే వచ్చింది. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అనేది చూసుకుంటున్నాను. కొంచెం ఇట్లా చిన్న పునుగులాగా వేసుకుంటే అది అయిపోతుంది కదా. ఇక అట్లా పూర్తి చేసేసానండి నా వరలక్ష్మి వ్రతం వీడియో ఇట్లా చేశాను. మొత్తానికి పూర్ణాలు అయితే పర్వాలేదండి, బాగానే వచ్చింది. లోపల స్టఫింగ్ బాగానే ఉంది కానీ పైన లేయర్ మాత్రం కొంచెం గట్టిగా వచ్చిందండి. అది ఎందుకనో నాకు అర్థం కాలేదు. ఈసారి చేసేటప్పుడు ఇంకా బాగా చేయాలని అనుకున్నాను, అదనమాట. నాకు భయం వేసి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసానండి. అసలు అయితే రెండు మూడు వేసేసుకోవచ్చు, ఎప్పుడు వేస్తాను చేస్తూనే ఉంటాను. ఈసారి చేయక చాలా రోజులు అయిపోయింది, చాలా టైం అయిపోయింది. అందుకనే ఇదిగోండి మా నేను చేసిన వరలక్ష్మి వ్రతం వ్రతం అయితే ఇట్లా చేసుకున్నాను. చాలా సింపుల్గా, చాలా నీట్గా, చాలా స్లోగా. ఎందుకంటే కొంచెం లాస్ట్కి వచ్చేసరికి మా రిలేటివ్స్ కొంచెం పండుగ తాంబూలం తీసుకోవడానికి రమ్మన్నారని కొంచెం గబగబా అయ్యేటప్పటికి ఒంటి గంట అయిందండి. వెళ్ళి పండుగ తాంబూలం తీసుకొని వచ్చేసాను. వాళ్ళు ఎలా చేసుకున్నారు అనేది లాస్ట్ పిక్ ఒకటి యాడ్ చేస్తున్నాను చూడండి. వాళ్ళు కూడా చాలా బాగా చేశారండి. చిన్నగా లక్ష్మీదేవిని ఇట్లా అయితే సెట్ చేసేసారు. నాకైతే బాగా నచ్చింది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.